గత ఇరవై రోజులుగా మరి హుజరాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇరవై రోజులుగా ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మరి ప్రజా సమస్యలను మొత్తం కూడా గాలిగోదేయడం జరిగింది మరి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి రామగుండం ప్లేస్ తరలింపులో ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు లక్షల రూపాయలు కమిషన్లు తీసుకుంటారని చెప్పి మరి గత ఇరవై రోజులుగా ఆరోపణలు చేసినప్పటికీ మరి నేటి వరకు కూడా పొన్నం ప్రభాకర్ గారు స్పందించకపోవడం మరి అనుమానాలకు తాగిస్తుంది మరి ఇక్కడ హుజరాబాద్ నియోజకవర్గం సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ అనుచరులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి ఒక హుజరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒక చీటరు మరి అతను చేసేటువంటి ఆరోపణలు మొత్తం నిరాధారమైనటువంటి ఒకవేళ అతనికి గనుక దమ్ముంటే మరి ఆరోపణలను ఏవైతే మీరు ఆరోపణలు చేస్తున్నావో వాటిని సాక్ష్యాలు చూపించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసినప్పటికీ మరి ఒక కౌశిక్ రెడ్డి చూపిస్తలేడని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది మరి కౌశిక్ రెడ్డి గారి దగ్గర నిజంగా కనుక ఒకవేళ కనుక మీరు ఆరోపణ చేసినటువంటి ఆరోపణ సంబంధించినటువంటి మీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే వెంటనే బహిర్గతం చేయాలని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నది మరి గత కొన్ని రోజులుగా మరి ఈ ప్రాంతంలో అనేక రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నా మరి అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ప్రధాన ప్రతిపక్షం ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి మరి మొత్తానికి కూడా నియోజకవర్గ సమస్యలు పట్టించుకోకపోవడం నిజంగా కూడా దురదృష్టకరం మరి వెంటనే ఈ యొక్క నిజాలు నిగ్గు తేల్చవలసిన అవసరం ఉన్నది ఏదైతే ప్రయాష్ విషయంలో ప్రజలకు గత ఇరవై రోజులు ఉన్నటువంటి అనుమానాలను వెంటనే నివృత్తి చేయాలని చెప్పి రెండు పార్టీలను మేము భారతీయ జనతా పార్టీ ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే మీరు యొక్క చిల్లర రాజకీయాలు మాని ప్రజల దృష్టి మరలించే కార్యక్రమాలను బంద్ చేసి ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ప్రజా సమస్యలు పట్టించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేనట్లయితే తప్పకుండా కూడా మరి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరి యొక్క రెండు పార్టీల యొక్క ద్వంద్వ వైఖరికి నిరసనగా పెద్ద ఎత్తున కూడా ఉద్యమిస్తామని చెప్పి తప్పకుండా రాబోయే రోజుల్లో మీ యొక్క కపట నాటకాలని మీ రెండు రాజకీయ పార్టీలు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఆడేటువంటి ఈ యొక్క చిల్లర రాజకీయ డ్రామాలను ఈ రోజు హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు మా సమస్యలను పట్టించుకోకుండా రోజొక్క ప్రెస్ మీట్ తోనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ప్రజలను అయోమాయానికి గురి చేస్తున్నారు తప్ప మరి ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి పరిష్కారం చూపుతులని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి మేము మరొక్కసారి డిమాండ్ చేస్తా ఉన్నాం కౌశిక్ రెడ్డి గారు నీ దగ్గర ఆధారాలు వెంటనే మరి మీరు బహిర్గతం చేయాలని చెప్పి అదేవిధంగా ఈ యొక్క మంత్రి అయినటువంటి పున్నప్రభాకర్ గారు కూడా ఈ విషయంలో వెంటనే స్పందించాలని చెప్పి మీరు స్పందించకుండా తప్పకుండా కూడా అతని యొక్క ఆరోపణలు నిజమని చెప్పి భావించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ మరి రాబోయే రోజుల్లో హుజరాబాద్ లో ప్రజలందరూ కూడా ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగానే తెలియజేస్తా